కంచర్ల అచ్యుతరావు గారి విద్యా సేవా కార్యక్రమం. కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ఆదేశంతో ఉపకార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కేడీపీఎం హైస్కూల్, పెదవాల్తేర్ వద్ద 150 మంది పదో తరగతి విద్యార్థులకు పరీక్ష కిట్లు పంపిణీ చేశారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్లాంక్, పెన్, జామెట్రీ బాక్స్ అందజేయడం జరిగింది. సమాజ సేవల ముందుండే డాక్టర్ కంచర్ల విద్యార్థులకు ప్రోత్సాహం అందిస్తూ వారి విజయానికి తోడ్పడటమే లక్ష్యమని తెలిపారు. కార్యక్రమంలో ఉపకార్ ట్రస్ట్ సభ్యులు, KWJWA సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని ఈ సేవా కార్యక్రమాన్ని ప్రశంసించారు.
స్కూల్లో 10th class చదువుతున్నాను.
మరి అది ఒక శుభ సూచికంగా వాళ్ళందరికీ నేను ఆల్ the best చెప్తూ, ఇదే కాకుండా ఈరోజు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా రేపొద్దున చదువుకునే పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు ఏదైనా ఫీజులు కట్టడం కానీ ఇంకోటి ఇంకోటి కానీ వాళ్ళు ఇబ్బందులు పడే విధంగా ఉన్నా ఏదున్నా మా ట్రస్ట్ని వాళ్ళ
కంచర్ల అచ్యుతరావు గారు మాకు ఈ కిట్లు ఇచ్చారు. చాలా thanks. మాకు 17వ తేదీ నుంచి మాకు ఎగ్జామ్స్ రాయడానికి ఈ కిట్లు ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. మేము బాగా రాసి మా స్కూల్కి మంచి పేరు తేవాలనుకుంటున్నాము. Thanks.
My name is G Mallika.
పరీక్షలకు ఎలా ప్రిపేర్ అవుతున్నావు?
బాగా ప్రిపేర్ అవుతున్నాను. మాది కేడిపిఎం హై స్కూల్.
ఓకే, ఈరోజు ఎంత సాయం చేశారు సార్, కొత్త కిట్లు ఇస్తే ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది దీనివల్ల మాకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాం. తర్వాత ఎగ్జామ్ బాగా రాస్తామని సార్ బ్లెస్సింగ్స్ బాగా రాస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎవరు ఇచ్చారమ్మా కిట్స్ మనకి? అచ్యుతరావు గారు ఇచ్చారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అచ్యుతరావు గారు ఇచ్చారు. Okay, wish you all the best.
అలాగే కాలేజీలో చదువుతున్న పర్సన్స్ కానీ వాళ్ళకి స్కూల్ కిడ్స్ దగ్గర నుంచి వాళ్ళు ఎవరైతే నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మేము ఫీజులు కట్టి కూడా కొన్ని వందల మందిని ఆల్రెడీ చదివించడం జరుగుతుంది.
అలా అదే కాకుండా ఆరిలోవ ఏరియాలో అసలు గవర్నమెంట్ స్కూల్స్లో మొట్టమొదటిగా 2006లో స్కూల్ యూనిఫామ్ పెట్టింది మన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. అలాగే ఆ రోజు మధ్యాహ్న భోజన పథకానికి కూడా ఎంతో మేము సేవా కార్యక్రమం మేము తోడ్పాటును అందించడం జరిగింది. ఇదే కాకుండా పైనాపిల్ కాలనీలో కూడా ఒక స్కూల్కి మొత్తం టోటల్గా అది పడిపోయే పరిస్థితిలో ఉండేటప్పుడు కూడా ఆ రోజు ఆ స్కూల్ని కూడా నిర్మించడం జరిగింది. ఇలా ఎన్నో రకాలుగా మా యొక్క ట్రస్ట్ ద్వారా మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అంటే ఈరోజు.